బాగుందండి.
Super super Balayya extraordinary, super super అండి.
ఒక్క నిమిషం అన్న, అన్న ఎలా అనిపించింది అన్న Daaku Maharaaj?
డైలాగ్స్ డైలాగ్స్ సూపర్గా ఉన్నాయి. సినిమా ఎవరి ప్రతి ఒక్కరు చూడొచ్చు సంక్రాంతికి. జై బాలయ్య, జై బాలయ్య.
Daaku is back, జై బాలయ్య.
అన్న హైలైట్స్ ఏమున్నాయి అన్న? ఒక్క నిమిషం, హైలైట్స్ ఏమనిపించినాయి అన్న మీకు?
సినిమా ఫ్యామిలీ వర్త్ వాచింగ్, ఫ్యామిలీతో చూడొచ్చు. రెగ్యులర్ రొటీన్ కమర్షియల్ కాకుండా బాలయ్యని డిఫరెంట్ వేలో ప్రొజెక్ట్ చేశాడు బాబీ కొల్లి. It's different movie, తప్పకుండా వాచ్ it theatres.
చిన్న పాప ట్విస్ట్ ఎలా అనిపించింది?
చిన్న పాప ట్విస్ట్ చాలా బాగుంది.
హైలైట్ ఉంది అది.
Everything is fine. Daaku is back, జై బాలయ్య.
ఇంకా హైలైట్స్ ఏమనిపిస్తున్నాయి అన్న?
మనం అందరం స్టోరీ మనం అందరం ప్రిడిక్ట్ చేస్తామని ఫస్ట్ హాఫ్లోనే అర్థమవుతుంది, కానీ చివరిలో వచ్చే ట్విస్ట్తో దిమ్మ తిరుగుద్ది అందరికీ.
సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? ఆ ట్విస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేరా?
అదైతే కన్ఫర్మ్. ఎక్స్పెక్ట్ చేయలేరు. అంటే మరీ అంత మనం ఫస్ట్ హాఫ్లో అనుకున్నట్టుగా వెంటనే వెంటనే చూసేస్తాం కదా, ఇలానే ఉంటుందేమో అని ప్రిడిక్ట్ చేసేస్తాం అనుకుంటాం, కానీ అక్కడ చిన్న మెలిక అనేది చాలా హైలైట్గా ఉంటుంది.
బాలయ్య గారి డ్యాన్స్ అదంతా ఎలా అనిపించింది?
బాలకృష్ణ యాక్టింగ్ గురించి మనం అడగక్కర్లేదండి, ఆయన మా గౌరవ ఎమ్మెల్యే కూడా, ఎక్స్ట్రాడినరీ యాక్టర్ కమ్ ఎమ్మెల్యే కూడా మాకు.
మీ ఊరు ఎమ్మెల్యేనా?
ఆయన హిందూపూర్ మాది, మా హిందూపూర్ ఎమ్మెల్యే.
హిందూపూర్.
అదే పని హైదరాబాద్ సినిమా వస్తున్నా. మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీ, దబిడి దిబిడి కూడా బాగుంది. ట్రై అది మనం ఓన్లీ యూట్యూబ్లో వచ్చిన బిట్స్ చూసి కొంచెం వల్గారిటీ అనుకున్నారు, కానీ ఓవరాల్ సాంగ్ అయితే ఎక్కడా లేదు, చాలా డీసెంట్గా ఉంటుంది.
మూవీ హిట్టే అనుకుంటారా అన్న?
సంక్రాంతికి super hit cinema. Balayya always Sankranti హీరోనే. పాప వెనకడుగులు వేస్తూ రెండు సార్లు వస్తుంది ఒక షాట్. ఆ షాట్లో బీజిఎం అనేది తమన్కి ఇంకా వెళ్ళి నేను ఇంకా హార్ట్ హగ్ చేసేసుకోవాలని ఉంది.
బాబిడి.
స్టోరీ బాగుందండి మూవీకి. షోలేలా ఉంది. దేనితో కంపారిజన్ మనకి ఎందుకండి, నార్మల్గా వెళ్ళి సినిమా చూడండి, అది బాగుంది స్టోరీ అయితే. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్న పాప స్టోరీ కూడా బాగుంది. అదే బ్యాక్ డ్రాపే మెయిన్ మూవీకి.
డైరెక్షన్ ఎలా ఉందన్న?
డైరెక్షన్ కూడా బాగుంది,
విలన్ రోల్ ఎలా ఉంది? బాబీ డియోల్ కాంబినేషన్ అదిరిపోయింది ఇద్దరు.
బాగుంది బాబీ కాంబినేషన్ కూడా బాగుంది.
సాంగ్ రెస్పాన్స్ ఎట్లుందన్న దబిడి దిబిడి అంటే బాగా ట్రోల్ అయింది కదా బయట.
అదేం లేదండి, చూడొచ్చు ఎవరైనా చూస్తారు నార్మల్గా అందరు. లోపల ఇప్పుడు మేము వెళ్ళింది కూడా పీసెక్ స్క్రీన్లో అందరు బాగా ఎంజాయ్ చేస్తారు దబిడి దబిడి. Thank you.
సింపుల్గా ఉంది అదే ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ మళ్ళీ flash back.
Thaman background score ఎలా ఉంది?
అది సూపర్ ఉంది. బీజిఎం బీజిఎం బాగుంది, దబిడి దిబిడి పాట బాగుంది.
అంటే పండగ సీజన్లో ఉంటుందా పోతుందా?
ఉంటుంది, చూడవచ్చు ఒకసారి, ఫ్యామిలీ అంటే చూస్తుంది. మేబీ నాకు ఇవి గేమ్ చేంజరు, సంక్రాంతి ఇవే రెండు క్లిక్ అయ్యేటట్టు ఉన్నాయి ఎక్కువ. మెయిన్ దబిడి దిబిడి సాంగ్ బాగుంది.